మన దేశంలోని దాదాపు అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి రావటానికి అలివిగాని హామీలు ఇస్తూ ఉంటాయి. అధికారంలోకి వచ్చాక కానీ అసలు ఇబ్బందులు తెలియవు. హామీలు అమలు చేయాలంటే నిధులకు కటకట ఏర్పడుతోంది. దీంతో పెట్రోల్, డీజిల్ లాంటి కమోడిటీలపై పన్ను బాది ఖజానా నింపుకోవాల్సి వస్తోంది. ప్రస్తుతం మన పొరుగున ఉన్న కర్ణాటకలోని సిద్దరామయ్య ప్రభుత్వం నిధుల కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతోంది. మరోపక్క ఆల్ ఫ్రీ స్కీమ్తో అధికారంలోకి వచ్చిన క్రమంలో హామీలు నెరవేర్చడానికి మళ్లీ ప్రజలపై పన్నులు బాది వచ్చిన డబ్బును తిరిగి ప్రజలకు పంచుతున్నారు. దీంతో సిద్దరామయ్య ప్రభుత్వంపై ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. అలాగే ప్రతిపక్ష బీజేపీ కూడా Congress ప్రభుత్వంపై కస్సుబుస్సుమంటోంది.
కర్ణాటకలో సిద్దరామయ్య సర్కార్ తీవ్రమైన నిధుల కొరతతో సతమతమవుతోంది. ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయడానికి సిద్ధ ప్రభుత్వానికి నిధుల కొరత వెంటాడుతోంది. దీంతో వెంటనే ప్రభుత్వం డీజిల్పై సేల్స్ టాక్స్ను లీటర్కు రెండు రూపాయల చొప్పున పెంచింది. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, ప్రభుత్వానికి నిధుల కొరత ఏర్పడినప్పుడల్లా ఇలా దొడ్డదారిన వడ్డింపులు చేస్తుంటోంది. అయితే డీజిల్పై వరుసగా ఏడాదిలోపే రెండుసార్లు ధరలు పెరగడంతో అక్కడి ప్రజలు మండిపోతున్నారు. డీజిల్ పెరిగితే నిత్యావసర ధరలు పెరుగుతాయని సామాన్యుడు లబోదిబోమంటున్నాడు. ఇక ప్రభుత్వానికి డీజిల్పై లీటర్కు రెండు రూపాయలు పెంచడం వల్ల ఏడాదికి రెండు వేల ఒక వంద కోట్ల రూపాయల రెవెన్యూ వచ్చే అవకాశం ఉందని పేరు చెప్పడానికి ఇష్టపడని ప్రభుత్వ ఉన్నతాధికారి ఒకరు చెప్పారు. అయితే సిద్దరామయ్య సర్కార్ గత ఏడాది జూన్లో ఓసారి డీజిల్ ధరలు పెంచింది. తాజాగా ధరను పెంచడాన్ని రాష్ట్ర ప్రభుత్వం సమర్థించుకుంది. డీజిల్ ధరను సవరించిన మన పొరుగున ఉన్న రాష్ట్రాలతో పోల్చుకుంటే చాలా తక్కువని వాదిస్తోంది. ఇక కర్ణాటకలో సిద్దరామయ్య ప్రభుత్వం అధికారంలోకొచ్చి రెండో సంవత్సరంలో అడుగుపెట్టింది. ఎన్నికల్లో ప్రజలకు పెద్ద ఎత్తున హామీలు గుప్పించి అధికారంలోకొచ్చింది. ఇక అధికారంలోకొచ్చిన తర్వాత గ్యారంటీగా అమలు చేస్తామన్న హామీలు అమలు చేయాలంటే ప్రభుత్వానికి నిధుల కొరత వేధిస్తోంది. దీంతో ప్రభుత్వం రకరకాల కమాడిటీలపై సేవల పన్ను బాధలు మొదలెట్టింది. ఇక నిధులు సేకరించడానికి అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకోవడానికి చూస్తోంది. ప్రభుత్వం ఖజానా నింపుకోవడానికి కొత్తగా ఎక్సైజ్ లైసెన్స్లు ఇవ్వడం ఓ ప్రతిపాదన అయితే, మరోటి రాష్ట్రంలో బార్లు, లిక్కర్ స్టోర్లు పరిమితి కంటే అదనపు గంటలు తెరుచుకుని వ్యాపారం చేసుకోవడానికి అనుమతులిచ్చి అదనంగా డబ్బులు దండుకోవాలని చూస్తోంది.
అంతకుముందు ప్రభుత్వం స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డ్యూటీలు పెంచింది. అలాగే బెంగళూరులో గార్బేజీ సెస్ విధించింది. దీంతో పాటు నెలవారీ విద్యుత్ టారిఫ్ పెంచింది. ఉచిత కరెంట్ ఇవ్వలేమని భారంగా ఉందని తేల్చి చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం గృహజ్యోతి కింద ఉచితంగా విద్యుత్ ఇస్తోంది. సుమారు తొంభై ఐదు శాతం కనెక్షన్లు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తోంది. అలాగే ఇతర సబ్సిడీల విషయానికొస్తే రైతుల పంపు సెట్లకు ఉచితంగా విద్యుత్ ఇస్తున్నట్టు ప్రభుత్వ ఉన్నతాధికారులు చెబుతున్నారు. ఇక డీజిల్పై పన్ను విధించడం వల్ల ప్రభుత్వానికి అదనపు రెవెన్యూ వస్తుంది తప్ప ఇతర టారిఫ్లు పెంచితే అది రైతులకు, అంటే పాల ధర పెంచితే వారికి లబ్ధి చేకూరుతుంది. విద్యుత్ ఛార్జీలు పెంచినా వినియోగదారుడికి లబ్ధి చేకూరుతుందని అధికారులు వివరించారు. మొత్తానికి ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలు, వాటిలో గ్యారంటీ హామీలు అమలు చేయాలంటే బడ్జెట్లో పదివేల నుంచి పన్నెండు వేల కోట్ల వరకు లోటు ఏర్పడుతోంది. హామీలు అమలు చేయాలంటే కాస్త ఇబ్బందిగానే ఉందని అంగీకరిస్తున్నారు కర్ణాటక ప్రభుత్వ అధికారులు. దీంతో ప్రభుత్వం అప్పులు చేయాల్సి వస్తోంది. ఈ ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రభుత్వం ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లు అప్పులు తేవాలని నిర్ణయించింది. గత ఏడాది ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్లు అప్పులు చేసింది. ఇక రాష్ట్రంలో ఇలా అప్పులు తెచ్చుకుంటూ పోతే ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి రాష్ట్ర అప్పులు ఏడు పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్లను మించిపోతుంది. గత ఆర్థిక సంవత్సరం అప్పులు ఆరు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లుగా నమోదయ్యాయి. ఈ ఆర్థిక సంవత్సరం వచ్చేసరికి అప్పులు పదిహేను శాతం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ప్రభుత్వం విచ్చలవిడిగా అప్పులు తేవడం పట్ల ప్రధాన ప్రతిపక్షం సిద్దరామయ్య ప్రభుత్వంపై మండిపడుతోంది. బెంగళూరు లాంటి నగరంలో జీవన వ్యయం విపరీతంగా పెరిగిపోతోందని పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించింది. తాజాగా కర్ణాటక బీజేపీ ఎక్స్లో ఓ పోస్టు పెడుతూ సిద్దరామయ్యను ఔరంగజేబ్తో పోల్చారు. ఔరంగజేబ్ జుట్టుపై జిజియా పన్ను విధించిన విషయం తెలిసిందే కదా. అలాగే సిద్దరామయ్య రాష్ట్రంలో దేన్ని విడవకుండా అన్నింటిపై పన్నులు బాదుతున్నారని మండిపడుతోంది. బీజేపీ దాని మిత్రపక్షం జనతాదళ్ సెక్యులర్ లేదా జేడీఎస్లు కలిసి Congress ప్రభుత్వంపై ధ్వజమెత్తుతున్నారు. కాగా బెంగళూరులో బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు నిర్వహించినా జేడీయూ మాత్రం దూరంగా ఉంది. కాగా కేంద్ర మంత్రి జేడీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు హెచ్డి కుమారస్వామి కర్ణాటకలోని Congress ప్రభుత్వంపై మండిపడ్డారు. గత పది నెలల కాలంలో డీజిల్పై లీటర్కు ఐదు రూపాయలు పెంచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కర్ణాటక ప్రజలు తెల్లవారుజామున లేచేసరికి Karnataka East India Congress company ప్రజలపై పన్నులు బాది లూటీ చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇదిలా ఉండగా కర్ణాటక గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ప్రియాంక ఖర్గే మంగళవారం నాడు బీజేపీకి గట్టిగా కౌంటర్ ఇచ్చారు. బీజేపీ ధరల గురించి మాట్లాడుతుందంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుందని మండిపడ్డారు. మోదీ పాలనలో నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగిపోయాయి. శాకాహార మీల్స్ నుంచి వంట నూనెల వరకు, హెల్త్ కేర్ నుంచి ఏటీఎం ఫీజుల వరకు పెంచారని బీజేపీకి గుర్తు చేశారు. ఇక Congress వాదన ఏమిటంటే రాష్ట్రాల నుంచి కేంద్రానికి వెళ్తున్న వాటాను కేంద్ర ప్రభుత్వం బీజేపీయేతర పాలిత రాష్ట్రాలకు తమకు న్యాయంగా రావాల్సిన వాటా ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం డీలిమిటేషన్ ద్వారా రాష్ట్రాల హక్కులను లాక్కోవాలనుకుంటున్నారు. తమపై బలంగా హిందీని రుద్దుతున్నారు. అలాగే ఇతర పాలసీలను తమపై రుద్ది రాష్ట్రాల గుర్తింపులను కాలరాయాలనుకుంటున్నారని Congress నేతలు బీజేపీపై మండిపడుతున్నారు. మొత్తానికి చూస్తే ఏ ప్రభుత్వమైనా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడానికి ప్రజల నడ్డి విరిచి పన్నులు వసూలు చేసి ఆ డబ్బుతో ఉచిత గ్యారంటీ హామీలు అమలు చేస్తున్నామని గొప్పలు చెప్పుకోవడం విచారకరం.